ఫ్రెండ్స్, మీరు చూస్తున్నది Pebbair bulls market. ఒకటే ఉందా ఇది? ఏ కడలేసిందే ఉందే పళ్ళలో? ఆరు పళ్ళ కోడే. ఏ సైడ్ పోతుంది మన? లెఫ్ట్ సైడ్ పోతుందట ఫ్రెండ్స్, ఆరు పళ్ళ కోడే. మన దేవురు
నాయనపల్లి అన్న, నాయనపల్లి.
నాయన్పల్లి, పెదకొత్తపల్లి మండల్, మరియు నాగర్ కర్నూలు జిల్లా నుంచి అయితే వచ్చిండ్రు. ఆరు పళ్ళ కోడేనట ఫ్రెండ్స్. మరి ఏ సైడ్ పోతుంది? ఏ సైడ్? ఏ సైడు? ఎడమ పక్క అయితే పోతుందట. జత లేదా దీనికి? ఏం పేరు నీ పేరు? కృష్ణ. రేట్ ఏంటంటే రేటు తొంభై వేలు.
రేటా తొంభై చెప్పిన,
మళ్ళీ అడిగిపోయారు ఎవరన్నా?
ఎనభై రెండు అడిగారు, ఎనభై రెండు అడిగారు.
ఎనభై రెండు వేలు అడిగిపోయినరట. మళ్ళీ నువ్వే ఆడుకున్నావు.
నేను ఎనభై ఎనిమిది కట్టిస్తా, ఎనభై ఎనిమిదికి ఆరు కట్టిస్తా.
ఏ ఎనభై ఆరు వేలు అయితే ఫైనల్ ఇస్తాడట. అవసరం అయితే నన్ను కాంటాక్ట్ చేయొచ్చు. Errabatta kode. నెంబర్ చెప్పు సరే.
తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఏడు ఒకటి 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 ఏడు ఏడు తొమ్మిది తొమ్మిది ఆరు తొమ్మిది ఆరు తొమ్మిది ఆరు నాలుగు సున్నా
తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఏడు ఒకటి ఫస్ట్ నుంచి చెప్పు. ఓకే, కార్డు వాడకు, ఫస్ట్ నుంచి చెప్పు. తొమ్ తొమ్మిది ఆరు నాలుగు సున్నా ఒకటి ఏడు ఒకటి తొమ్మిది ఎనిమిది రెండు.
ఒకటి ఏడు ఒకటి తొమ్మిది ఎనిమిది రెండు.
ఫ్రెండ్స్, ఎవరికైనా అవసరం అయితే నాయన్పల్లి, పెద్దకొత్తపల్లి మండల్, నాగర్ కర్నూలు జిల్లా, ఆరు పళ్ళలో ఉందంట. రైట్ సైడ్ పోతుందా? రైట్ సైడ్ పోతుంది. నచ్చితే ఇతన్ని కాంటాక్ట్ చేయొచ్చు.